ప్రభుత్వం నూతనంగా చేపట్టిన ప్రీ ప్రైమరీ స్కూల్స్ ను విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో శనివారం విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రీ ప్రైమరీ టీచర్లకు నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో అరవై ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయని, వీటిలో విధులు నిర్వహించేందుకు వచ్చిన దరఖాస్తుల్లో మెరిట్ ఆధారంగా పారదర్శకంగా టీచర్లను ఎంపిక చేయడం జరిగిందన్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్స్కు ఎంపిక చేసిన టీచర్లు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. ప్రీ ప్రైమరీ పాఠశాలలకు వచ్చే పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల కంటే మెరుగ్గా విద్య అందుతుందనే నమ్మకాన్ని టీచర్లు కల్పించాలని తెలిపారు. ప్రతి ప్రీ ప్రైమరీ స్కూల్లో చేరే విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పిల్లలకు అవసరమైన ఆట వస్తువులు, ఇతర పరికరాలను నెల రోజుల లోపు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రీ ప్రైమరీ స్కూల్లో పిల్లలను ఆకర్షించేందుకు వీలుగా పెయింటింగ్స్ వేయడం జరుగుతుందన్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్స్కు అవసరమైన ఫర్నిచర్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని, డిసెంబర్ వరకు ప్రీ ప్రైమరీ స్కూల్స్లో పూర్తి ఏర్పాట్లు చేసేందుకు కార్యాచరణ చేపట్టామని కలెక్టర్ తెలిపారు. మూడు నుంచి ఆరు సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలకు బ్రెయిన్ డెవలప్మెంట్ అధికంగా జరుగుతుందని, చిన్నతనంలో పిల్లలకు చక్కగా ప్రేమ ఆప్యాయతలతో బోధించాల్సి ఉంటుందని కలెక్టర్ తెలిపారు. పిల్లలకు సిలబస్కి సంబంధించిన అంశాలతో పాటు మంచి విలువలు నేర్పాలన్నారు. ప్రస్తుతం ఉన్న ఓపిక, ఉత్సాహం టీచర్ల భవిష్యత్తులో కూడా కొనసాగించాలని అన్నారు. ప్రస్తుత సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి ప్రీ ప్రైమరీ పాఠశాలలను ప్రభుత్వం ప్రారంభించిందని, ఇక్కడ వచ్చే ఫలితాల ఆధారంగా వాటిని విస్తరించడం జరుగుతుందని తెలిపారు.
పర్ఫామ్ చేయాలనే దాని గురించి ఉంటుంది అన్నట్టు. ఒక twenty one slides, I think two hours ఉంటాయి, two hours, yeah. So before that ఏంటంటే ఆ, మన దగ్గర ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ ఉన్నట్టున్నారు ఈ pre primary schools. I'm telling you, ఎక్కడ అంటే మీ మీరు అప్లై చేసుకున్నారు, తర్వాత మా సైడ్ నుంచి కానీ ఎవరు మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. జస్ట్ మీరు మీ మార్క్స్ చూశారు, మెరిట్ ఉంటే డైరెక్ట్గా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఆల్మోస్ట్ ఒకళ్ళు ఇద్దరు తప్ప, అంటే అప్లికేషన్ రాని వాళ్ళు మేమే పిలిచి ఫోన్ చేసాం. But almost ninety five percent, ninety seven percent of స్కూల్స్లో ప్యూర్లీ మీ మార్క్స్ చూసాము, మీరు ఎవరో తెలియదు, అన్ని హైయెస్ట్ ఇక్కడ ఇందాక ఎలిగేడ్ అన్నారు, మీ ఊర్లో హైయెస్ట్ లోయెస్ట్ అప్లికేషన్స్ పెట్టుకున్నాము, హైయెస్ట్ మార్క్స్ ఎవరికి వస్తే వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చేసాం అన్నమాట. So we have done very transparently, because మీరు ప్రస్తుతం చాలా ప్రెషర్ కానీ చాలా రికమెండేషన్, సో మెనీ థింగ్స్ ఉంటాయి. అయినా కానీ we have not buckled down to anything. We did very transparent. అంత ప్రెషర్ని we could handle and we because we thought వీళ్ళు కరెక్ట్గా చేస్తాము. సో ఆ effort we have put from my side, our side కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సైడ్ కానీ, that we have done. So confidence కానీ ఆ వర్క్లో that efficiency అనేది మాకు చూపెట్టండి, because lot of pressure మీకు కూడా తెలుసు, lot of people recommendations, so many things వస్తాయి. అయినా కానీ we could stop anything. We only just me merit ప్రకారం చూసి డైరెక్ట్గా ఇచ్చాము. సో అట్లా అంత ట్రాన్స్పరెంట్గా మేము చేసాం కాబట్టి మీ వర్క్లో కూడా అంత కమిట్మెంట్ ఉండాలి, లైక్ అంత ఆ, మీ పనిలో కూడా కనిపించాలన్నమాట. That is first thing. Second thing వచ్చేసి మనం ఈ అంగన్వాడీ ఇష్యూ will deal వాళ్ళతో కూర్చొని సపరేట్ చేస్తాం, డిస్కస్ చేస్తాం. బట్ అది డీల్ చేసే ముందు నాకు మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వాలన్నమాట. మన దగ్గరకు వస్తే అంగన్వాడీ కన్నా బెటర్గా ఎడ్యుకేషన్ ఇస్తాము, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం ఇస్తామన్న కాన్ఫిడెన్స్ మీరు నాకు ఇచ్చారనుకోండి, నేను వాళ్ళని వదిలేస్తే కావాలంటే సెలవులు కూడా పంపిస్తాను, నాకేం ఇష్యూ.
ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, అకాడమిక్ మానిటరింగ్ అధికారి పిఎం షేక్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.